AmmaPrasninchindi కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సుమతి తొందర పెట్టడంతో ఈ మారు సంక్రాంతికి 15 రోజులు ఉందనగానే మా ఊరు బయలుదేరేశాను. నిజానికి ప్రతి ఏడు సంక్రాంతికి 2-3 రోజుల ముందు ఊరికి బయలుదేరేవాణ్ణి. బస్సు సాఫీగా పోతోంది. విండో సీట్ దొరికింది. బస్సులో రద్దీ పెద్దగా లేదు. అమ్మ ఊర్లో ఉంటుంది. నాన్న ఎప్పుడో చనిపోయాడు. వాళ్ళకి నేనొక్కడే సంతానం. నేను వ్యవసాయం వైపు పోక ఊర్లో ఉన్న స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాను. చదువు పూర్తయిన 3 ఏళ్లకి ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ సంపాదించుకోగలిగాను. దాంతో ఊరొదిలి పట్నం వచ్చేశాను. నేను పట్టం చేరి 10 ఏళ్లవుతోంది. ఈలోపునే నాకు సుమతితో పెళ్ళయింది. 2 ఏళ్ల అమర్కి, ఏడాదిన్నర అంజుకి తండ్రినయ్యాను. అమ్మ వ్యవసాయం చూసుకుంటుంది. మాకు 2.5 ఎకరాల పొలం ఉంది. అది నాన్న కూడేసింది కాదు. కన్నవారింటి నుంచి ఎకరం పొలం అమ్మ తెచ్చుకుంది. తాత అమ్మమ్మ పోయాక ఏకైక కూతురు కావడంతో వాళ్ల ఎకరన్నర పొలం కూడా అమ్మకే ముట్టింది. అమ్మ కూలీల్ని తిప్పుతూ పంటలు పండిస్తోంది. ఊర్లో చిన్న ఇల్లు ఉంది. అందులో అమ్మ ఒంటరిగా ఉంటుంది. పైగా ఊర్లో అందరికీ అమ్మ ఇష్టురాలు. దాంతో ఆమెకు ఒంటరితనం తెలియడం లేదు. నేను అప్పుడప్పుడు ఊరొచ్చి వెళ్తున్నా. పెళ్ళైన లగాయతు ప్రతి సంక్రాంతి పండక్కి ముందొచ్చి ఆ సంవత్సరం పంటలోంచి అమ్మ నుండి కొంత మొత్తం మరీ వసూలు చేసుకుంటున్నాను. ఏంట్రా అబ్బి, పెళ్ళైన తర్వాత నువ్వు ఇవ్వడం మానేసి నా నుండి గుంజుకుంటున్నావు? అమ్మ గుడిసేది. అమ్మ, నాకు పనితో అందేదే అంతంత, పైగా పెళ్లితో నా ఖర్చులు మరీ పెరిగాయి. నీకు తెలియందా? అందుకే సంవత్సరం పంటలో కొంత కోరేది చెప్పేవాణ్ణి. పంటల ఖర్చులు పెరిగిపోతున్నాయిరా, వచ్చేది రాబోయే పంటలకి దాచవలసి వస్తోంది. వ్యవసాయం లాభసాటి కాకుంటోంది. అమ్మ ఏకరువు పెట్టేది. నేను పెడచెవిన పెట్టేవాణ్ణి. ఎంతో కొంత గుంజుకునే వెళ్ళేవాణ్ణి. పిల్లలు పుట్టాక నాకు ఖర్చులు సర్దడం కష్టమవుతూ ఉండేది. మీ పొలాల్లో కొంత అమ్మేసి ఆ డబ్బు తెస్తే నేను ఇంట్లో ఉండి ఏదో వృత్తి చేపడతాను సుమతి పోరుతూ ఉండేది. నువ్వేం చేస్తావే నేను అడిగేవాణ్ణి. నాకు టైలరింగ్ వచ్చు. కుట్టు మిషన్లు కొనుగోలు చేసుకుని ఆసరా అవుతాను. మరో ఇద్దరు ముగ్గురికి కూడా ఊతం అవుతాను చెప్పేది. బాగుంది, తా దూర సందు లేదు అనే నారుణ్ణి గుర్తు చేస్తుంది నీ తీరు. చాలే తేల్చేసేవాణ్ణి. సుమతి సోదా ఎప్పటికప్పుడు ఎదురవుతూనే ఉంది. ఈ మధ్య మరీ జోరయింది. గత సంక్రాంతికి అమ్మ మునుపట్లాగా అందజేయక తను తీర్థయాత్రలకు పంట డబ్బును వాడుకుంది.
దాంతో నాకు చిర్రెక్కినా సుమతి అగ్గిమీద గుగ్గిలం మాదిరయింది. అందుకే ఈ మారు సంక్రాంతికి చాలా ముందుగానే ఊరు బయలుదేరవలసి వచ్చింది. బస్సు దిగి అమ్మ ఇంటిని చేరాను. అమ్మ గడపలో సూర్యం మామతో బాతాఖానీ పెట్టింది. ఏంట్రా అల్లుడు, ఈ మారు ముందే వచ్చేశావు? సూర్యం మామ పలకరించి అడిగాడు. అమ్మ నవ్వేసి ఊరుకుంది. నేను నేరుగా ఇంట్లోకి పోయాను. భుజాన ఉన్న బ్యాగ్ని పక్కన పెట్టాను. పెరట్లోని నూతివైపు నడిచాను. ముఖం కడుక్కున్నాను. అప్పటికే అమ్మ అక్కడికి వచ్చి ఉంది. తువ్వాలు అందించింది. వేళ మించిపోయింది, నా తిండైపోయింది, నీకై వండుతా, ఈలోగా కాఫీ చేసిస్తా అమ్మ చెప్పింది. దారిలో టిఫిన్ చేసేసాలే, ఆకలేదు, మంచినీళ్ళు చాలు అన్నాను. అమ్మ గ్లాస్తో నీళ్లు ఇచ్చింది. సూర్యమామ వెళ్ళిపోయినట్లుంది. గడపలోకి వచ్చాం. అమ్మ నాకు స్టూల్ వేసింది. తాను నేలనే చతికిల పడింది. కోడలు పిల్లలు ఎలా ఉన్నారు? అమ్మ అడిగింది. బాగున్నారు చెప్పాను. ఏ పండక్కి వాళ్ళని తెచ్చేది లేదు, నేను వాళ్ళని చూసి చాన్నాళ్లయింది అమ్మ అంటుంది. నేను అడ్డై ఏం తిప్పుతానులే, ఛార్జీలు బారెడు నా వల్ల కాదు పుసుక్కున అన్నాను. ఎప్పుడూ లేదనేరా నీ గోల, నీ గోలే నిన్ను బెంబేరు పెడుతోంది. ఎన్ని మార్లు చెప్పినా ఆ ఏడు పాపవు అమ్మ కసురుకుంటుంది. మరి నువ్వు పట్టించుకుంటున్నావా? నా మొరే మిగులు నొచ్చుకుంటున్నట్లు అన్నాను. అమ్మ ఏమీ అనలేదు. గత ఏడాది మొండి చేయి చూపావు, తీర్థయాత్రలకు పోయావు, ఈ మారు బాగా ఇవ్వాలి, లేదంటే నేను కష్టాల పాలు కాక తప్పదు చెప్పాను. ఆ వెంబడే కొంత పొలం అమ్మి డబ్బు ఇమ్మంటే ఇవ్వవు, నీ కోడలు కుట్టుమిషన్లు పెట్టుకుంటుంది, మాకు సర్దుబాటు అవుతుంది చెప్పాను. నేను చెప్పేశానుగా, పొలాలు అమ్మేదే లేదు, వాటి పంటలే మనం తిందాం అంతే అమ్మ మొండిగా మళ్ళీ చెప్పేసింది. నాలో మంట రేగింది. అంతలోనే అమ్మ అంది, నీకక్కడ కుదరకపోతే ఇక్కడికి కుటుంబంతో వచ్చేయి, వ్యవసాయం చూసుకో, నా వల్ల కావడం లేదు, ఇది వరకట్లా ఇప్పుడు లేదిక్కడ, కూలీల వెంట పరుగులు పెట్టలేను, నువ్వొచ్చి చూసుకో అంది అమ్మ. నువ్వే అన్నావుగా వ్యవసాయం గిట్టుబాటు కావడం లేదని, మరి నేనొచ్చి కూరుకుపోవాలా అనేశాను. లేదు లేదు, నేను తిరగలేక అలా అన్నాను. తిరిగే మనిషి ఉంటే పంటలు బాగానే దక్కుతాయి, మిగులు చక్కగా ఉంటుంది అమ్మ చెప్పింది. మరి నాకు వ్యవసాయం ఏం తెలుసు, నేనొచ్చేసి ఏం చేయగలను చెప్పాను. నేను ఉంటానుగా, ఎప్పుడేం చేయాలో చెప్పగలను, నువ్వు చదువు ఉన్నవాడివి, సులభంగా నీకు వ్యవసాయం అభ్యస్తుంది అమ్మ వత్తాసులా అంది. లేదు లేదు, సుమతికి ఇటు రావడం అంటే ఇష్టం లేదు, అందుకేగా తాను ఇటు వచ్చేది లేదు, పైగా పిల్లలకి పట్టణం చదువులు అందించాలి చెప్పాను.
అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే నాతో కుదరని పని. నా మట్టుకు నేను శ్రమిస్తున్నాను. నా తాహతుకు మించి నేను పనిచేయలేను. అలాగని వ్యవసాయం వదలను చెప్పింది అమ్మ. నిన్ను కాదనేది లేదుగా, వ్యవసాయం చేసుకో. కానీ కొంత పొలం అమ్మేసి డబ్బు సర్దమంటున్నాను. మిగతా పొలం పండించుకో విసురుగా అనేశాను. కుదరదు, నేనున్నంతవరకు పొలాలు ముక్కలు చేయడం నాకిష్టం లేదు అమ్మ అంది. నీ తర్వాత నీ పొలాలు నాకేగా చెబుతున్నాను. అడ్డై కాదనడం లేదుగా, అంతవరకు ఆగు అమ్మ అనేసింది. అంతవరకు అంటే ఆ సరికి నేను కుదేలు పడి నేనే ముందు పోయేలా ఉన్నాను అనేశాను. అమ్మ ఏమీ అనలేదు, నన్నే చూస్తుంది. నేను మరింత రెచ్చాను. ఒరేయ్ గోలెందుకు? మీ నాన్న గోల చేశాడు. పొలాలు అమ్మేసి పట్నం పోయి వ్యాపారం చేసుకుందామన్నాడు. మీ తాత కూడా మీ నాన్నకే వత్తాసు పలికాడు. నేనప్పుడు కాదన్నాను, ఇప్పుడు కాదంటున్నాను. ఒరేయ్, నికరమైనది భూమిరా. డబ్బు నోట్లు విచ్చల విడివిరా. చేతులు మారతాయి, అవస్థలు పడాలిరా. ఉన్నది కాలదనుకోవడం మంచిది కాదురా చెప్పింది అమ్మ. నాకు పిచ్చిగా ఉంది. అమ్మను ఒప్పించలేననిపిస్తోంది. నీకో దండం, నిన్ను ఒప్పించుకోలేను. ఈ ఏడాది పంట డబ్బులైనా ఎక్కువగా ముట్టజెప్పు. నేను అప్పుల పాలయ్యాను చెప్పాను. అమ్మ లేచింది, లోనికి వెళ్ళింది. ఓ పుస్తకంతో తిరిగి వచ్చింది. ఆ పుస్తకాన్ని నాకిచ్చింది. నేను పేజీలు తిప్పుతూ చూశాను. అవి లెక్కల చిట్టా. నీ సూర్యమామచే ఎప్పటికప్పుడు రాయించాను. రాబడులు ఖర్చులు చూడు, ఎంతేసి మిగులుతోందో చూడు అమ్మ చెప్పింది. వాటిని పరిశీలించాక నేను నిజంగా అవస్థ అవుతున్నాను. మరి ఇంతేసి తేడాలప్పుడు వ్యవసాయం ఎందుకు? పొలాలు అమ్మేసి ఆ డబ్బుతో పట్నం పోదాన్రా, ఏదైనా చేసుకుందాం అనేశాను. అమ్మ సర్రున లేచింది. నేను చెప్పేది నీ చెవికి ఎక్కలేదు. చెప్పేశానుగా, నాకు పొలాలు అమ్మే ఇష్టం లేదు అమ్మ యాగిలా అనేసింది. నేను జడిసిపోయాను. అమ్మని ఇలా ఎన్నడూ చూడలేదు. మా మధ్య మాటలు ఆగిపోయాయి. చాలాసేపటికి అమ్మ ఇంట్లోకి నడిచింది. ఒక గుడ్డ మూటతో వచ్చింది. ఇదిగో ఈ ఏటి ఖర్చులు పోగా మిగిలిన డబ్బు, నువ్వు పూర్తిగా పట్టుకుపో, నా తంటాలు నేను పడతాను అమ్మ అంటోంది. అమ్మ మాటలు నా చెవుల్లో గింగిర్లు పెడుతున్నాయి. అమ్మనే చూస్తూ ఉండిపోయాను. ఆనాడు మీ నాన్నకే నేను తల ఒగ్గేసి ఉంటే ఈనాడు నువ్విలా విర్రవీగేవాడివా అమ్మ ప్రశ్నించింది. అమ్మ యోచనలోని యోగ్యతకై వెంపర్లాడుతున్నాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.